పట్టుకో, పట్టుకోండి.
కూర్చోండి, మీరు కూడా వచ్చి.
ఇట్లా తీసుకురండి మేడం దగ్గర.
ఇద్దరు కూర్చోండి, ఆఫీసర్స్ కూర్చోండి.
ఇట్లా.
ఓకే.
అక్కడ.
రాఘవేంద్ర, విషయం
రైట్.
పక్కన పెట్టండి, తీసుకురా.
హైదరాబాద్ సిటీ పోలీస్ లేదు, హైదరాబాద్ Gaurav
Sir, case Kalpesh and Arun.
పెట్టేసి పోతాడు. ఇప్పుడు ఐడెంటిఫై చేయలేకపోతాడు రోనక్ గాడు ఎక్కడ ఉన్నాడు. మళ్ళీ మనం తీసుకొని వస్తాడు.
మనం చేయగలిగింది వాళ్ళకి అదే.
లేదు, లేదు, లేదు.
అది చేయటం ద్వారా వాళ్ళకి ఒక బాధ్యత పెరుగుతుంది.
ఏంటంటే ఉంటుంది కదా, ఏముందా?
గుర్తుండిపోతుంది.
రీజన్ దాంట్లో లాస్ట్ మనం తీసేసి మన దగ్గర రమ్మని అంటారు. ఈసారి
సార్, మనం చేసిందల్లా ఇందులో వస్తుంది.
చిన్న స్క్రీన్.
ఆ హైట్ వస్తే దాటనే దాటవు కదా.
అనేది ఓకే.
రాఘవేంద్ర, టైం చెప్పలేదా? 25 minutes.
సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో పీ క్యాపిటల్ లేదు, ఎస్లో స్టేషన్లో ఎస్ క్యాపిటల్ లేదు, హైదరాబాద్ సిటీ పోలీస్ అని లేదు, హైదరాబాద్ అని ఉంది. పౌర డివిజన్.
పిఎస్ లిమిట్స్లో 7th September రోజు ఈవినింగ్ టైంలో నిపుల్ కే షా అనే అతను, ఇతను ముంబైకి చెందిన అతను, జ్యువెలరీ మేకర్. ఈయన సైఫాబాద్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఆయనకి చెందిన 179 pieces of jewellery, gold and diamond studded jewellery worth 1 crore 50 lakhs కూడా దొంగతనం జరిగినట్టు మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ బ్రీఫ్ ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఈయన నిపుల్ ఒక జ్యువెలరీ మేకర్. ఆయన ముంబైకి చెందిన ఆయన ఎప్పుడు కూడా కొరియర్ ద్వారా హైదరాబాద్కి ఆర్నమెంట్స్ పంపించి, వాళ్ళ ఎంప్లాయీస్ని కూడా ఇక్కడికి పంపించి, ఇక్కడ వేరియస్ జ్యువెలరీ షాప్స్కి వీళ్ళని ఐటమ్స్తో పాటు వెళ్తూ మార్కెటింగ్ చేస్తూ ఉన్న ఆర్నమెంట్స్ అమ్మడము లేదా ఆర్డర్స్ తీసుకోవడము వంటి బిజినెస్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా 2వ తారీఖును కూడా వీరు, అంటే 1st, 2nd September ఆ టైంలో కూడా ఒక లాట్ ఆఫ్ ఈ ఐటమ్స్ అన్ని కూడా ముంబై నుంచి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత ఈ ఎంప్లాయీస్ ఇద్దరు, రోనక్ అండ్ అనదర్ పర్సన్ పేరు కల్పేష్ అని చెప్పి, వీళ్ళిద్దరూ కూడా ఎంప్లాయీస్. ఎంప్లాయీస్ ఇద్దరు కూడా వాళ్ళ ఐటమ్స్ కొరియర్ నుంచి కలెక్ట్ చేసుకొని సెవెరల్ జ్యువెలరీ షాప్స్కి చూపించుకుంటూ వీళ్ళు 3rd and 4th September ఆ టైంలో ఒక విజయ్ కుమార్ శంకర్లాల్ జ్యువెలర్స్ అని బషీర్ బాగ్లో ఉంటుంది. ఇక్కడ వాళ్ళు ఈ నిపుల్ అనే ఈ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పటి నుంచో వీళ్ళకున్న పరిచయం ద్వారా ఈ ఐటమ్స్ ఎప్పుడైనా తెచ్చినప్పుడు వాటిని ఈ జ్యువెలరీ షాప్లో భద్రపరుస్తూ ఉంటారనమాట. అయితే 5వ తారీఖున తిరిగి ఆ విజయ్ కుమార్ శంకర్లాల్ జ్యువెలర్స్ వాళ్ళు ఈ కంప్లైనెంట్ రిక్వెస్ట్ మేరకు బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే ఆర్డర్ కోసమని అందులో ఏమీ లేకపోవడం గమనించి వెంటనే కంప్లైనెంట్కి ఇన్ఫార్మ్ చేయడము, కంప్లైనెంట్ సైఫాబాద్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా సైఫాబాద్ క్రైమ్ టీమ్స్ అండ్ మన central crime station CCS crime teams under Bhikshapathi team వీళ్ళందరూ కూడా ఇమీడియట్గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఇందులో భాగంగా ముందుగా సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో ఈ ఎంప్లాయీస్, అట్లనే ఆ జ్యువెలరీ షాప్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్, వీళ్ళందరినీ కూడా విచారించిన తర్వాత మనకి తెలిసింది ఏంటంటే, ఈ రోనక్ అనే ఎంప్లాయీ అతను అతని స్నేహితుడైనటువంటి హస్నేన్ అనే అతనికి వీళ్ళిద్దరూ కూడా ముందు నుంచి ప్లాన్ చేసి, ఎందుకంటే ఎంప్లాయీస్కి ముందుగానే తెలుస్తుంది పలానా టైంలో కన్సైన్మెంట్ హైదరాబాద్కి వస్తుంది మార్కెటింగ్ కోసము అని తెలుస్తుంది కాబట్టి ఇట్లా సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో ఐటమ్స్ అన్నీ కూడా హైదరాబాద్కి వస్తున్నాయి అన్న విషయము వీళ్ళకి తెలిసి ఈ రోనక్ A2తో కలిసి ప్లాన్ చేసి A2ని కూడా ముంబై నుంచి ఇక్కడికి హైదరాబాద్కి పిలిపించి ఈ జ్యువెలరీ షాప్లో, విజయ్ శంకర్లాల్ జ్యువెలరీ షాప్లో వస్తువులు భద్రపరిచే టైంలోనే బ్యాగ్ మార్చి ఆ బ్యాగ్ని, ఖాళీ బ్యాగ్ని ఇక్కడ పెట్టి ఐటమ్స్ ఉన్న బ్యాగ్ని A2 హస్నేన్కి ఇచ్చి పంపించేయడము. ఆ తర్వాత ఇతను ఏమీ తెలియనట్టు అక్కడే ఉంటూ మిగతా ఎంప్లాయీతో వాళ్ళకి ఏమీ తెలియనట్టు ఉండడం జరిగింది. ఎప్పుడైతే కంప్లైంట్ వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ లాడ్జ్ చేసిన తర్వాత ఈ రోనక్ అనే అతను కూడా అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. తండ్రికి ఒంట్లో బాగాలేదు అన్న సాకుతో ఇక్కడ ఉండకుండా వెళ్ళిపోతాడు. ఈ హస్నేన్ అనే అతను కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది ఆల్రెడీ. వీళ్ళిద్దరూ కలిసి తిరిగి మనకి ఈ A2 actually ఏం చేస్తాడంటే ఈ బ్యాగ్ తీసుకువెళ్ళి ఖైరతాబాద్ రైల్వే బ్రిడ్జ్ కింద ఉన్నటువంటి ఒక నిర్మానుష్యమైన ప్రదేశంలో రాక్ స్ట్రక్చర్స్ అవన్నీ ఉంటాయి. వాటి అడుగున ఈ బ్యాగ్ని పెట్టేసి తిరిగి తీసుకునే ఉద్దేశంతో వెళ్ళిపోతాడు. ఈయన మళ్ళీ నాంపల్లి రైల్వే స్టేషన్లో వీళ్ళిద్దరూ మనకి దొరికి అక్కడి నుంచి వీళ్ళ నుంచి కూడా మనము ఈ జ్యువెలరీ మొత్తము కూడా ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. దీనిలో ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే ఈ రోనక్ అనే అతను కేవలం ఏప్రిల్ నెలలో మాత్రమే ఈ జ్యువెలరీ మేకర్ దగ్గర ఉద్యోగంలోకి చేరడము, అతన్ని నమ్మి పాత ఎంప్లాయీతో పాటు ఇక్కడికి పంపించి ఇంత వర్తున్న అమౌంట్, వర్తున్న జ్యువెలరీ ఐటమ్స్ని వీళ్ళకి అప్పగించడము, ఈయన యాంటిసిడెంట్స్ ఏమి వెరిఫై చేయకపోవడము, వీళ్ళ ప్రవర్తన ముఖ్యంగా ఎందుకంటే ఈ రోనక్ అనే అతను ఈ ఐపీఎల్ బెట్టింగ్ ఇటువంటి బెట్టింగ్కి అలవాటు పడి చాలా లాసెస్లో ఉండి ఈ థెఫ్ట్కి కాన్స్పిరసీ చేయడం జరిగింది A2తో కలిసి. A1 and A2 ఇద్దరూ కూడా ఈ ఐపీఎల్ బెట్టింగ్లో లాసెస్ వచ్చి దాని నుంచి రికవరీ అవ్వడం కోసము ఈ థెఫ్ట్ ప్లాన్ చేయడం జరిగింది. ఇద్దరిని కూడా CCS team under Bhikshapathi and Saifabad police under Raghavender and Rajender వాళ్ళ క్రైమ్ టీమ్స్ అప్రహెండ్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరిగింది. ఇందులో total 1.5 crore worth of gold and diamond jewellery intact recover చేయడం కూడా జరిగింది.
ఓకే పేషెంట్స్ ముఖ్యంగా మన ఏరియాలో కూడా చాలా మంది షాప్స్ ఉంటాయి. ఇంతకు ముందు కూడా మనము జ్యువెలరీ షాప్స్లో దొంగతనం అవడం కూడా గమనిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈ సెల్లర్స్ దగ్గర నుంచి కూడా ఇటువంటి దొంగతనాలు ఏంటంటే ముఖ్యంగా ఎంప్లాయీస్ని ఎంగేజ్ చేసుకునే ముందు వాళ్ళ యాంటిసిడెంట్స్ అవ్వచ్చు, వాళ్ళ ప్రవర్తన కూడా, అంటే ఎటువంటి అలవాట్లకు వీళ్ళు గురై ఉన్నారు, అధికంగా మద్యపానము లేకపోతే అఫెండర్స్తో ఫ్రెండ్షిప్ చేయడము, లేకపోతే ఇటువంటి బెట్టింగ్ లాంటి కార్యకలాపాల్లో ఉండడం, ఇటువంటివన్నీ కూడా గమనిస్తూ ముఖ్యంగా ఎంప్లాయ్మెంట్లోకి తీసుకోకముందే వాళ్ళ యాంటిసిడెంట్స్ వెరిఫై చేయడము ఖచ్చితంగా చేయాలి. కొత్తగా తీసుకున్నారు ఈ కేసులో, సో కొన్నాళ్ళు వాళ్ళని గమనించిన తర్వాత బాధ్యతయుతమైనటువంటి లేదా వాల్యుబుల్ ఐటమ్స్ వాళ్ళకి అప్పగిస్తే కొంత సేఫ్గా ఉంటుంది. అట్లనే సీసీటీవీ ఖచ్చితంగా ఉండేటట్టు, then వీళ్ళకి సంబంధించి ఎటువంటి అనుమానం కలిగినా కూడాను లోకల్ పోలీస్ స్టేషన్ are ఎక్కడైనా సరే ఒకసారి వెరిఫై చేసుకోవడము, లేదా ఫిర్యాదు ఇవ్వడము, లేదా ఇమీడియట్గా డయల్ 100 కాల్ చేస్తే మనకి ఇన్వెస్టిగేషన్ కూడా వెంటనే చేయడానికి ఆస్కారం ఉంటుంది.